నమస్తే and welcome to Chandudolly vlogs. ఈ వీడియోలో నేను మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి గుడి అలాగే మాలకొండని చూపించబోతున్నాను. ఇవి నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. మేము కడప నుంచి బయలుదేరినాము. కడప నుంచి ఒక 3.5 to 4 hours పడుతుంది. ఫస్ట్ కడపలో ఉండే చిన్మయ మిషన్ వాళ్ళది లలితాపీఠం సందర్శించుకున్నాము. లలితాదేవి చాలా బాగుంటారు చూసేదానికి. మీకు కూడా వీలైతే లలితాదేవి టెంపుల్ని చూడండి. కడప నుంచి పొద్దున్నే బయలుదేరేటప్పుడు వ్యూ అన్నమాట ఇది. కొండల మధ్యలో నుంచి దారి, పొలాల మధ్యలో చాలా బాగుంది. ఈ బ్రిడ్జ్ సిద్ధవటం దగ్గర వస్తుందన్నమాట. సిద్ధవటం కోట మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలుసుంటే దీని గురించి కమెంట్ చేయండి. ఇక్కడ మేఘాలన్నీ కిందకు దిగి కొండ కూడా కనిపించకుండా వ్యూ సూపర్గా ఉంది. ఇది పెన్నా రివర్ అనమాట. నీళ్ళు ఎక్కువగానే ఉన్నాయి. వ్యూ చాలా బాగుందని కాసేపు అక్కడ ఆపి దిగి చూసి మళ్ళీ బయలుదేరినాము. రోడ్లో గొర్రెల మందలు వస్తూనే ఉన్నాయి అక్కడక్కడ. కడప నుంచి మొగలిచెర్లకి ఒక 3.5 to 4 hours పట్టింది మాకు. మధ్యలో 10 కిలోమీటర్స్ దాకా అడవి వస్తుంది. మొగలిచెర్ల రీచ్ అయ్యే కొద్దీ ఇట్లా ఎనుములు మందలు మందలు వస్తూనే ఉన్నాయి. ఒక్కొక్కరికి 20 నుంచి 50 దాకా ఎనుములు ఉంటాయి. ఇట్లా దారి మధ్యలో వస్తూనే ఉన్నాయి. ఇదే దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళే దారి. ఇప్పుడు ఫైనల్గా రీచ్ అయిపోయినాము దత్తాత్రేయ స్వామి గుడికి. లోపల వీడియో తీయడానికి వీల్లేదు కాబట్టి ఎంట్రన్స్ మాత్రం తీసినాను. ఆపోజిట్లో శివుడు, గౌరీదేవి ఆలయాలు ఉన్నాయి. ఈ దత్తాత్రేయ స్వామి గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దయ్యాలు పట్టిన వాళ్ళు, మానసికంగా బాగాలేని వాళ్ళు వచ్చి నయం చేపించుకుంటూ ఉంటారు. 40 రోజులు, ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఇక్కడే ఉండిపోతూ ఉంటారు. ఇక్కడ అన్నదానం చేస్తారు రోజు. మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం పెడతారు. అదే ఆదివారం అయితే 3 పూట్ల భోజనం పెడతారు. భోజనం టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు భోజనం అయినాక మొగిలిచెర్ల నుంచి మాలకొండకి బయలుదేరినాము. మొగిలిచెర్ల నుంచి మాలకొండకి ఒక 20 నిమిషాలు పట్టింది. ఇక్కడ ఈ దారిలో మలుపులు ఎక్కువగా ఉన్నాయి. పోయే వెహికల్స్ పోతా ఉన్నాయి, వచ్చే వెహికల్స్ వస్తా ఉన్నాయి. చాలా వెహికల్సే ఉన్నాయి. ఎందుకంటే శనివారం ఒక్కరోజు మాత్రమే మాల్యాద్రి మాలకొండపై ఉండే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఉంటుంది. ఇంకా ఏ రోజుల్లోనూ ఉండదు. మీరు ఒకవేళ ప్లాన్ చేసుకోవాలనుకుంటే శనివారం మాలకొండని చూసేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఆదివారం అంతా దత్తాత్రేయ స్వామి గుడి చూసేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఫైనల్లీ మాల్యాద్రికి రీచ్ అయిపోయినాము. ఇది కార్ పార్కింగు. ఇక్కడ కార్ పార్క్ చేసేసి ఎంటర్ అవుతానే ఇట్లా బ్యాటరీ బస్ కనిపించింది. ఇది హ్యాండిక్యాప్డ్, సీనియర్ సిటిజన్స్ ఎవరైనా నడచలేని వాళ్ళు ఉంటే గుడి దాకా ఒక 300 మీటర్స్, 400 మీటర్స్ వెళ్ళాలి లోపలికి, గుడి లోపలికి. అక్కడ దాకా వదులుతారనమాట. ఇది గుడి ముందర అంగళ్ళు. ఇక్కడ దారాలు, స్వామివారి ప్రసాదము, ఫోటోలు అన్నీ అమ్ముతున్నారు. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నరసింహస్వామి మాత్రమే ఉంటారు. పక్కనే వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. ఇక్కడ లక్ష్మీదేవి ఉండరు. ఆ పైన ఇంకొక కొండ ఉంది. దానిపైన ఆ కొండ పైన లక్ష్మీదేవితో పాటుగా నరసింహస్వామి ఉంటారు. ఇప్పుడు అక్కడికే వెళ్తా ఉన్నాము. ఈ దారి, ఈ కొండ లక్ష్మీదేవికి దారి ఇచ్చిందంట. ఈ కొండ లక్ష్మీదేవికి దారి ఇచ్చిందంట. అందుకే ఇంత సన్నగా ఉంది దారి. ఇదే మనం ఇందాక చూసిన మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇప్పుడు మనము పైనుండే నరసింహస్వామి గుడికి వచ్చినాము. ఇక్కడ అమ్మవారికి గాజులు, చీర, పూలు పెట్టొచ్చు కావాలంటే. ఇక్కడ రద్దీగానే ఉంది, ఎందుకంటే శనివారం మాత్రమే ఈ గుళ్ళు ఓపెన్లో ఉంటాయి కాబట్టి ఎక్కువ జనాలు ఉన్నారు. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. కోతులు కూడా ఇక్కడ ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి గుడి నుంచి కిందకు దిగేటప్పుడు వ్యూ అన్నమాట ఇది. చాలా బాగుంది. ఇంకా మేము ఇక్కడ దర్శనం అయిపోయినాక రిటర్న్ మొగిలిచెర్లకి వెళ్ళిపోయి రూమ్ తీసుకున్నాము. రూమ్లో లగేజ్ పెట్టేసి బోండాలు అవి తినేసి పల్లకి సేవ కోసం వచ్చినాము. దత్తాత్రేయ స్వామి వారి పల్లకి సేవ అన్నమాట ఇది. ఇక్కడ ఒక్కొక్కరికి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు టికెట్. స్వామివారి ఫోటో, పూలు ఇట్లా ఇస్తారు. వాళ్ళు పూజా విధానం చెప్తా ఉంటారు, మనం చేసుకోవచ్చు. తర్వాత మగవాళ్ళకు మాత్రమే పల్లకి మోసే అవకాశం ఉంది, ఆడవాళ్ళకి లేదు. కావాలంటే మనం ఆ పల్లకి వెనకాలే తిరగచ్చు. తర్వాత అక్కడ అయిపోయినాక రూమ్లో పడుకొని పొద్దున్నే లేచి బయలుదేరి రిటర్న్ వస్తా ఉన్నాము. రూమ్ వీడియో అయితే నేను తీయలేదు, ఇంకోసారి వెళ్తే తప్పకుండా తీస్తాను. వచ్చే దారిలో గువ్వల చెరువు పాలకోవా ఫేమస్ కాబట్టి అక్కడ ఆపి పాలకోవా తీసుకున్నాము. పాలకోవా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. హాఫ్ కేజీ 100 రూపీస్ అంట. మేము 1 కేజీ కొనుక్కున్నాము. తర్వాత వచ్చే దారిలో ఈ గుడి కనిపించింది. ఇది ఏ గుడో తెలిస్తే మీరు కమెంట్ చేయండి. ఇక్కడ కృష్ణుడు విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహము, శివలింగము ఉంది.
తర్వాత పలమనేరులో ఉండే పల్లె రుచులు రెస్టారెంట్లో ఆపి అక్కడ టీ స్నాక్స్ తిని రిలాక్స్ అయినాము. అక్కడ సీతారామం సినిమా పెద్ద స్క్రీన్ పైన ప్లే చేస్తా అన్నారు. కాసేపు చూసేసి ఇంటికి బయలుదేరినాము. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.